Welcome to A B P Desam. Congress party ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో డీసీసీ అధ్యక్షులను ఖరారు చేసింది. అందులో ముఖ్యంగా కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళకు తొలిసారిగా డీసీసీ అధ్యక్ష పదవిని ఖరారు చేసింది. ఇదివరకే పార్లమెంట్ ఎన్నికల్లో తొలి ఆదివాసీ మహిళగా ఆత్రం సుగుణను నిలబెట్టి పోటీ చేయించగా మళ్ళీ రెండవసారి కూడా మరి డీసీసీ అధ్యక్ష పదవి ఆమెకు ఖరారు చేసింది. అయితే ఈ యొక్క అధ్యక్ష పదవి రావడం పట్ల మరి ఎట్లా ఫీల్ అవుతున్నారు అనేది మనతో పాటు ఆత్రం సుగుణ గారు ఉన్నారు. అక్కడ చెప్పండి, ఈ యొక్క డీసీసీ అధ్యక్ష పదవి రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఒక ఒక విధంగా నాకు గౌరవంగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ అధిష్టానం నా గౌరవ రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు ఖర్గే గారు, సోనియమ్మ గారు, మా గౌరవ రేవంత్ అన్న గారు, అదేవిధంగా మిని మా ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి గారు, సీతక్క గారు, భట్టి గారు, వీళ్ళంతా కూడా కలిసి ఈరోజు నాకు ఒక ఒక ఆదివాసీ బిడ్డకు, ఒక మహిళకి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ గుర్తించి ఈ రోజు నాకు ఆసిఫాబాద్ కుమ్రం భీం డిస్టిక్ కి మరి జిల్లా పగ్గాలు నాకు ఇవ్వడం అనేది జరిగింది. నేను తప్పకుండా ఒక గౌరవంగా వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవాన్ని నిలబెట్టుకుంటూనే మరి నాకు ఒక బాధ్యతను కూడా ఇచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. బాధ్యతగా ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుమ్రం భీం డిస్టిక్ లో ఉన్నటువంటి ప్రజలందరినీ కలుపుకొని వాళ్ళందరితో స్నేహభావంతో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు గ్రౌండ్ లెవెల్ కి తీసుకెళ్లి మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు తప్పకుండా పనిచేస్తాననేసి కోరుకుంటున్నాను. ఇక్కడ తారతమ్యం లేకుండా నా కాంగ్రెస్ కుటుంబాన్ని అందరినీ కలుపుకొని సైన్యంగా పనిచేస్తూ రాబోయే రోజుల్లో మంచి బలాన్ని పుంజుకొని జెండా, కాంగ్రెస్ జెండా రెపరెపలాడేందుకు నా శ్రాయశక్తులా తప్పకుండా కృషి చేస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా మీద పెట్టినటువంటి బాధ్యతను ఏ బాధ్యత అయితే ఇస్తుందో ఆ బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఆసిఫాబాద్ జిల్లాలో డీసీసీ అధ్యక్ష పదవి మీకు ఖరారు చేసిన, మరి ఈ జిల్లాలో మీకు ఎట్లాంటి అనుభవం ఉంది? మీ పుట్టుక ఎక్కడ? తర్వాత ఈ యొక్క జిల్లాలో ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పుడు ఏదైతే పంచాయతీ ఎన్నికల నామినేషన్లు కూడా కొనసాగుతున్నాయి, ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు?
నాకు ఈ జిల్లాతో చాలా అనుబంధం ఉంది. ఈ జిల్లాలోనే నేను సిర్పూర్ యు పుల్లర బొగడగూడ అనే విలేజ్ లో నా పుట్టుక. దాని తర్వాత నేను ఎడ్యుకేషన్ కొరకు నా అమ్మమ్మ ఊరు తిమ్మాపూర్, జన్నారం మండల్ తిమ్మాపూర్లో నా ఎడ్యుకేషన్ అంతా జరిగింది. నేను తొమ్మిది సంవత్సరాల వరకు ఇక్కడే ఉన్న ఎనభై ఐదులో అంగన్వాడీ స్కూల్ ఇక్కడ మొదలైంది. ఆ స్కూల్లో కూడా నేను చదువుకున్నటువంటి పరిస్థితి నాది. దాని తర్వాత మళ్ళీ ఎడ్యుకేషన్ తర్వాత కూడా నాకు ఉద్యోగ రీత్యా కేరమేరి మండలంలోనే, ఈ కుమ్రం భీం డిస్టిక్ పోరాట గడ్డ అయినటువంటి కేరమేరి మండలంలోనే జెడ్పీ స్కూల్లో నాకు ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. నా ఫస్ట్ అపాయింట్మెంట్ కూడా ఇక్కడే. నాకు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజక ఆదిలాబాద్ పార్లమెంట్ లో కూడా ఎక్కువ శాతము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే నాకు భారీ మెజార్టీ తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళకు నేను తప్పకుండా రుణపడి ఉంటాను. వాళ్ళ సమస్యలో నేను భాగస్వాములై పనిచేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఈ యొక్క ఈ కుమ్రం భీం డిస్టిక్ కి నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే నా బంధుత్వాలంతా కూడా, నా తల్లి గారి, నా అత్తగారి బంధుత్వాలంతా కూడా ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఉన్నారనమాట. నా భుజంగరావు యొక్క పెద్ద నాన్నలు, చిన్న నాన్నలు కూడా ఇక్కడ మన ఇది కంచన్పల్లి, కంచన్పల్లి అందరు కూడా అక్కడే కంచన్పల్లిలోనే. దాదాపు వాళ్ళు అప్పుడు వ్యవసాయ రీత్యా అటు వెళ్ళారట. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంది, నా కుటుంబం కూడా ఇక్కడే ఉంది. కాబట్టి అందుకే ఈ జిల్లాతో అనుబంధం ఉంది కాబట్టి నాకు భారీ మెజార్టీ తీసుకొచ్చి పెట్టారు. అన్ని నియోజకవర్గాల కన్నా కుమ్రం భీం నియోజకవర్గము చాలా భారీగా నాకు పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీ తీసుకొచ్చి పెట్టింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ, పార్లమెంట్ ప్రజలను కానీ ఎన్నడూ మర్చిపోను నేను. వాళ్ళకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు సైన్యంలో మేమందరం కలుపుకొని పనిచేస్తాననేసి హామీ ఇస్తున్నా.
డీసీసీ అధ్యక్ష పదవి కోసం చాలా మంది పోటీ పడ్డారు. అయినా అధిష్టానం మీ పేరును ఖరారు చేసింది. అయితే పోటీలో ఉన్నటువంటి వారు మరి మీతో కలిసి పనిచేస్తారని మీరు అనుకుంటున్నారా? ఎట్లా వాళ్ళతో మీరు ముందుకెళ్ళబోతున్నారు?
తప్పకుండా నేను నన్ను ఒక మహి నేను ఒక మహిళని, నన్ను ఒక చెల్లె, అక్క, ఒక సోదరిగా పరిగణనలోకి తీసుకుంటూ అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కొరకు ప్రతి ఒక్కరు పని చేయవలసిందే. పని చేయకపోతే అధిష్టానం తప్పకుండా చూసుకుంటుంది. నన్ను అయితే కలుపుకొని పని చేస్తారనేసి నాకు ఒక నమ్మకం, గట్టి నమ్మకం అయితే ఉంది. నేను ఎవరికి నేను కొత్తగా వచ్చినప్పటికీ నన్ను అందరూ కూడా ఒక సోదరిలాగా కాంగ్రెస్ పార్టీలో పని చేసుకోవడానికి పని చేయవలసిన, అందరం కలిసి పని చేయవలసింది ఉంది అనేటువంటి ఒక ఆలోచననే తీసుకొని ఉన్నారు అందరూ కూడా. తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ బలోపేతం కొరకు పనిచేస్తాం. అదే విధంగా ఈ స్థానిక ఎన్నికలు, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదా, ఈ ఎన్నికల్లో కూడా ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని తప్పకుండా గెలిపించుకుంటాం. విజయము మాదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము గ్రౌండ్ లెవెల్లో గత ప్రభుత్వము సీసీ రోడ్లు లేవు, ఇందిరమ్మ ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు, సన్న బియ్యం లేదు, ఎలాంటి లేనటువంటి పరిస్థితి. ఈ రోజు మేము ఇచ్చిన హామీలు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మేము పనిచేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో ఉన్నారు. మా రేవంత్ అన్న మేమందరం కూడా కలిసికట్టుగా ప్రజల్లోనే ఉంటున్నాం. సీఎం నుంచి మొదలుకుంటే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరం కూడా ఓడిపోయి ఉన్నా కానీ ఈ రోజు ప్రజల్లో ఉంటున్నాం. మా కార్యకర్తలు కూడా పనిచేస్తున్నట్టు ఒక విధంగా ఆలోచించండి. గత ప్రభుత్వంలో పైసల కొరకు పనిచేసినటువంటి నాయకులు వాళ్ళంతా కూడా ఫామ్ హౌస్ లో పండుకున్నటువంటి నాయకులు బీఆర్ఎస్ నాయకులు అయితే, ప్రజల్లో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే నాయకులు మా వాళ్ళు మేమంతా కూడా. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ఈ రోజు సర్పంచ్ ఎలక్షన్ లో కూడా ఘన విజయం సాధిస్తామనేటువంటి గట్టి నమ్మకం మాకుంది. ప్రజల్లో ఆదరణ కూడా మాకుంది. మేమందరం కూడా ఒక గూటి పక్షులం, ఒక తల్లి బిడ్డలం, మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఐదేళ్లు ఉన్నాయి ఒక చేతికి తమ్ముడు. ఈ ఐదేళ్ళు ఒక రకంగా ఉన్నాయా? లేవు. అయినప్పటికీ కూడా దీనికి ఏం కావాలి? ఈ ఐదు వేలు బలం కదా. అందుకే ఇది మా కాంగ్రెస్ పార్టీ, ఈ ఐదేళ్లు మా సైనికులు మేమంతా కూడా. అందుకే దీని కొరకు మేమందరం గిట్ల అయిపోయి పనిచేస్తామనేసి హామీ ఇస్తున్నాం. మాకు తారతమ్యాలు అసలు లేనే లేవు. మేమందరం కూడా కాంగ్రెస్ బిడ్డలం, కాంగ్రెస్ కొరకే పనిచేస్తాం. మేము కాంగ్రెస్ కొరకే ఏదైనా కాంగ్రెస్ కొరకే పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే పంచాయతీ నామినేషన్లు కొనసాగుతున్నాయి, కాంగ్రెస్ పార్టీ అయితే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పారు. ప్రస్తుతానికైతే పాత పద్ధతిలోనే మరి ఎన్నికలు కొనసాగుతున్నాయి. బీసీలకు మరి ఎలాంటి హామీ ఇస్తున్నారు? వారందరూ కూడా మరి ఈ యొక్క రిజర్వేషన్ అమలు కావట్లేదు కాబట్టి నలభై రెండు శాతంలో మరి కనీసం ఇరవై మూడు అయినా కావట్లేదు. అయితే వారికి అందరు కూడా మీరు ఎట్లా భరోసా కల్పిస్తున్నారు?
గత ప్రభుత్వాలు బీజేపీ బీఆర్ బీఆర్ఎస్లు రెండు కూడా బీసీలకు అన్యాయం చేసింది. వాళ్ళు బీసీలతో ఓట్లు వేయించుకున్నారు, కానీ వాళ్ళ యొక్క రాజకీయంగా వాళ్ళని అసలు పట్టించుకోలేదు. అందుకనే ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే బీసీలకు వాళ్ళెంతో వాళ్ళ వాటంతా అనేసి మేము ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు మా రాహుల్ గాంధీ గారు, మా సీఎం గారు. మేమంతా కూడా కట్టుబడి ఉన్నాం. దానికి తప్పకుండా వాళ్ళ రిజర్వేషన్ కొరకు కొరకు తప్పకుండా ఫైట్ చేస్తాం. కేంద్రంలో మేము ఆల్రెడీ బిల్లు పెట్టినప్పటికీ కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఉన్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. కంపల్సరీ మేము దాని కొరకు ఫైట్ చేసి వాళ్ళకి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాని కొరకు అయితే తప్పకుండా మేము ట్రై చేస్తున్నాం. మన నిన్ననే భట్టి గారు కావచ్చు, సీతక్క గారు కావచ్చు, మన పొన్నం ప్రభాకర్ అన్న కూడా కావచ్చు, నిన్ననే మాట్లాడినటువంటి విషయాలు మీకు అందరికీ తెలిసే. అందుకనే బి బీసీ వాళ్ళు బీసీలకి అన్యాయం జరగకుండా చూసేటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా వాళ్లకు రిజర్వేషన్ కల్పించేదాకా మా పోరాటం కొనసాగుతది. ఎందుకంటే గవర్నమెంట్ తప్పకుండా కేబినెట్ కూర్చొని నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది.
ఈ కొమరంభీం పోరాట గడ్డపై ఆసిఫాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కోవలక్ష్మి ఒక ఆదివాసీ మహిళగా కొనసాగుతున్నారు. మీరు కూడా డిసిసి అధ్యక్ష పదవి తీసుకొని ఒక ఆదివాసీ మహిళగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుకెళ్తున్నారు. ఎట్లా ఉండబోతుంది ఈ మధ్య పోటీ?
ఏది ఏమైనప్పటికీ తను ఆదివాసీ బిడ్డనే, కోవలక్ష్మి గారు ఆదివాసీ బిడ్డనే, నేను కూడా ఆదివాసీ బిడ్డనే. పార్టీలు వేరు, అందరు కూడా చేసేది ప్రజల కొరకే. తను కూడా ప్రజల కొరకే చేస్తుంది పని, నేను కూడా ప్రజల కొరకే పనిచేస్తున్నాను. ఎవరి ఎవరి వద్దలకు ప్రజలు పోతే వాళ్ళు పనిచేయవలసిన అవసరం ఉంటుంది. రేపు తను కూడా ప్రజల వద్దన ఉంటూ ప్రజల కొరకు పనిచే పనిచేస్తాను, నేను కూడా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల కొరకు పనిచేస్తాను. అంటే పార్టీలు వేరు కాబట్టి మాకేమీ అదేం లేదు, మాకు మా మధ్యన ఏమీ లేదు. కలిసి ఇక్కడ ఉన్నటువంటి కుమ్రం భీం పోరాట గడ్డ కాబట్టి ఇక్కడ ఈ కుమ్రం భీం జిల్లాలో చాలా వెనుకబడినటువంటి జిల్లా.
పేదలు ఉన్నటువంటి జిల్లా కాబట్టి పార్టీలు పక్కన పెట్టుకొని మేము కోవలక్ష్మి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇక్కడ నేను కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, అందరం కూడా ప్రజల కొరకు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పనిచేస్తాం అంతే. మాకేం తారతమ్యం లేదు.
సో రైట్, ఇది మొత్తం మీద ఆసిఫాబాద్ డిసిసి అధ్యక్షురాలు ఆత్రం సుగుణ చెప్తున్నటువంటి పరిస్థితి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.